Hi friends, welcome back to my channel L D lifestyle and volgs. Friends, ఈ వీడియోలో మీరు NTR Park చూస్తున్నారండి. ఇది తెలంగాణ హైదరాబాద్ అండి. నేను ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్ళినప్పుడు మీకోసం ఈ వీడియో తీశాను. ఎందుకంటే ఇది కూడా వీడియో తీయాలా అంటారేమో. నేను ఫస్ట్ టైం ఇలా వేరే ప్రదేశానికి వెళ్ళడం అంటే ఒక నాలుగు గోడల మధ్య ఉండే అమ్మాయి ఏపీ నుంచి తెలంగాణ స్టేట్కి వచ్చింది కాబట్టి నాకు ఇది స్పెషల్ వీడియోనే. నా హ్యాపీనెస్ మీతో కూడా షేర్ చేయాలని నేను అనుకుంటున్నాను. సో అందుకని ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. అండ్ హైదరాబాద్లో బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయండి, విజిట్ చేయాల్సిన ప్లేసులు. నేను వన్ బై వన్ అది కూడా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తాయి. మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఫాలో అవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ప్లీజ్ వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, ఎందుకంటే వాచ్ టైం చాలా అవసరం. ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా, మీరు కాకపోతే ఇంకెవరు సపోర్ట్ చేస్తారు నన్ను చెప్పండి. సో మనం వీడియోలోకి వెళ్దాం. మీరు చూస్తున్నారు కదా, ఇది NTR Park, మనకి లుంబిని పార్క్. అండ్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది అక్కడ సచివాలయం అంటారు. సో ఇక్కడ టికెట్ తీసుకుని స్టార్టింగ్ నుంచి మీరు వీడియో చూస్తే ఇక్కడ ప్లేస్ చాలా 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 బాగుంటుంది. మీరు తప్పకుండా వెళ్ళి చూడండి, ఎందుకంటే మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుంది, నేచర్ బాగుంటుంది, గార్డెన్ బాగుంటుంది. అండ్ పిల్లలు ఆడుకోవడానికి అన్ని రకాల గేమ్స్ ఉన్నాయి ఇక్కడ. మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే ఈ ప్లేస్ అంతా కూడా మీకు అర్థమైద్ది. చూస్తున్నారా, స్టార్టింగ్లో మనకి అక్కడ టికెట్ తీసుకోవాలి, లోపలికి వస్తాము. మీరు ఎంట్రన్స్ అంతా చూశారు. ఇలా స్టెప్స్ ఎక్కి పైకి రావాలి. అండ్ స్టెప్స్ ఎక్కేటప్పుడు కింద మనకి ట్రైన్ ఉంటుందండి, పిల్లలు ఎక్కాలి అనుకుంటే. అది నేను షూట్ చేయలేదు. సో కింద అదొక గేమ్ ఉంటుంది, రైల్వే ట్రాక్ లాగా. ఆ ట్రైన్ టికెట్ తీసుకుని ట్రైన్ ఎక్కి సరదాగా ఒక రౌండ్ వేపిస్తారు మొత్తం. అండ్ ఇక్కడ ఆట వస్తువులు అన్నీ ఉన్నాయి, పిల్లలకు కావాల్సిన సామానం కూడా ఉన్నాయి. వాళ్ళు టాయ్స్ తీసుకోవాలనుకున్న అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఫౌంటైన్ చూసారా, వాటర్ ఫౌంటైన్. ఇలాంటి చాలా చాలా ఉన్నాయండి ఇక్కడ. మినిమం ఒక టెన్ ట్వెల్వ్ అలా ఉంటాయి, నేను కౌంట్ చేయలేదు. అండ్ చాలా బాగుంది. ఇటు సైడ్ వెళ్తే గేమ్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నమాట. ఇటు సైడ్ వెళ్తే అలా వంతెన నుంచి నడుచుకుంటా అలా పెద్ద పెద్ద చెట్లు వృక్షాల నుంచి మనం సరదాగా వాక్ చేసుకుంటా వెళ్ళొచ్చండి. నేను మీకు అటు వెళ్ళి చూపిస్తాను. నేను నడుచుకుంటూ వెళ్తుంటే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇన్నిసార్లు చెప్తున్నాను ఏంటో అనుకోకండి, మాకు విజయవాడలో ఉంటే కానీ ఇలా ఉండదు.
మాకు టెంపుల్స్ ఎక్కువ ఉంటాయి అలా అనమాట. సో నా ఎక్స్పీరియన్స్ అన్ నా ఎక్స్పీరియన్స్ చాలా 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 హ్యాపీగా ఉంది నాకు మాత్రం. నేను జస్ట్ విజిటింగ్కి వచ్చాను అంతేనండి, మాకు ఎవరు కూడా లేరు ఇక్కడ. సో చూస్తున్నారు కదా, ఇన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయి. నాకైతే పువ్వుల మొక్కలంటే పిచ్చండి బాబు అసలు. ఇక్కడ చూస్తే ఇన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయి, మొక్కలు ఉన్నాయి, చాలా బాగుంది. ఇట్లా నడుచుకుంటా వెళ్తే ఇది వాటర్ ఫౌండ్ అండి. సారీ, వాటర్ ఫౌండ్ కాదు, ఏమంటారు, స్విమ్మింగ్ పూల్ టైపు. పిల్లలు లోపల నుంచి బయటికి రావడానికి మీకు చూపిస్తా దీని నేము. అండ్ ఈ చెట్టు మీద అండి రకరకాల పక్షులు, మంకీ అండ్ జంతువులు, బొమ్మలు అసలు చాలా బాగున్నాయండి. నేనైతే నేచర్ లవర్నండి, నాకు నేచర్ అంటే చాలా చాలా ఇష్టం. కాబట్టి ఈ పార్క్ నాకు బాగా నచ్చింది. ఇక్కడికి వస్తే ఆహ్లాదకరంగా ఎక్కడైనా గ్రాస్లో కూర్చుని, ఆ గడ్డి ఉంది చూసారా, అందులో కూర్చుని ఎంతసేపు అయినా టైం స్పెండ్ చేయొచ్చండి. నిజం చెప్తున్నాను, మీరు నమ్మండి, నేనేమి వీడియో కోసం అబద్ధం చెప్పట్లేదు. నా ఎక్స్పీరియన్స్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ ప్లేస్కి వెళ్ళాక. అండ్ అక్కడ చూస్తున్నారు కదా, నేను అది మనకి పూర్వం తాళపత్రాలు అంటారు కదా, ఏమన్నా రాయాలి అంటే రాస్తారు కదా, నేను ఆ చెట్టు అనుకుంటున్నాను. మీకు గనక ఆ చెట్టు ఏంటో తెలిస్తే నా కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా కామెంట్ చేయండి. సో ఇదిగోండి మిషన్ ట్రీ అంట, వాటర్ స్లైడ్. ఈ వాటర్తో మేము వెళ్ళిన టైంకి ఏమీ అయితే అవ్వట్లేదండి, ఇట్లా ఉంది. అండ్ ఫ్రెండ్స్, పార్కులకి ఈవినింగ్ వెళ్తేనే బాగుంటుందండి. డే టైంలో ఎండలో మనం తిరగలేము, కూర్చోలేము. సాయంత్రం టైంలో వెళ్తే సరదాగా కూర్చుని ఆడుకోవచ్చు. పిల్లలైతే ఆడుకుంటారు, పెద్దవాళ్ళైతే పార్ట్నర్తో కూర్చుని ముచ్చట్లు పెట్టుకోవచ్చు, అంతే కదా. చాలా ఆహ్లాదకరంగా ఉందండి. చూడండి పైన చూశారు కదా, అలా బర్డ్స్ ఉన్నాయి, మంకీస్ ఉన్నాయి, అండ్ రకరకాలు పెట్స్, సారీ పెట్స్ కాదు బర్డ్సే ఉన్నాయి. చూసారా వాటర్ ఎట్లా ఫ్లో అవుతుంది కదా. ఇది ఒక రైడ్ అనమాట. సో మనం అటు నుంచి వంతెన మీదుగా నడుచుకుంటా వస్తే అలా అనమాట. కొంచెం గొంతు బాగాలేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి ఇట్లా మాట్లాడుతున్నానని. సో ఓవరాల్గా ఇలా ఉంటుంది రైడ్ ఇక్కడ వరకు. ఇది చాలా ప్లేస్ ఉందండి ఇక్కడ, చాలా ప్లేస్, వాక్ చేయడానికి కూడా పర్ఫెక్ట్. చబ్బీగా ఉన్న వాళ్ళు వాకింగ్ కావాలి, మంచి ఏరియా కావాలంటే ఈ ఏరియా చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి మనకి సచివాలయం, హైదరాబాద్లో పెద్ద సచివాలయం ఉంటుంది కదా, మనం ట్యాంక్ బండ్ నుంచి కూడా చూస్తుంటే కనిపిస్తుంది. ఇక్కడ గవర్నమెంట్ అది చాలా బాగుంది చూస్తుంటే. ఇదిగోండి నేను చెప్పిన చెట్టు ఇదే.
ఇది తాళపత్రం చెట్టా లేకపోతే ఏంటో నాకైతే తెలియట్లేదు, నేను అది అనుకుంటున్నా. అదో కాదో మీకు తెలిస్తే గనక ఈ చెట్టు పేరేంటో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ ఇక్కడ వరకు మాత్రం ఈ చెట్టు దగ్గరే నేను చాలాసేపు ఉన్నా. ఇది ఏం చెట్టు అబ్బా, తాటి చెట్టా లేకపోతే ఏంటో నాకేం అర్థం కావట్లా. ఒక్కసారే నా ఫీలింగ్ ఏంటంటే పంజరంలో ఉన్న చిలక ఎగిరితే ఎలా ఉంటుందో అలా అనిపించిందండి నాకు. ఏపీ నుంచి అంటే నేను ఎప్పుడూ లాంగ్ టూర్లు వెళ్ళలేదు అండ్ సింగిల్గా వెళ్ళలేదు, నాకు తెలియదు అనమాట ప్రపంచం. అలాంటి పంజరంలో చిలక కానీ రిలీజ్ అయితే ఎలా ఉంటుందో నా ఫీలింగ్ టోటల్గా అలాగే ఉంది. మీరు చెప్తే నమ్మరు, నేను మాత్రం బాగా ఎంజాయ్ చేశానండి చూ చూడ్డానికి మాత్రం. ఎంత బాగుందంటే అంత బాగుంది ప్లేసు. చూసారా, మొత్తం నేచరే, మొత్తం చెట్లే, ఎటు చూసినా పచ్చదనం, రకరకాల ఫ్లవర్స్, ఇలా గార్డెన్ గ్రాసు, పార్ అది ఉంది కదా గవర్నమెంట్ది, అది కనిపిస్తుంది. ఇక్కడ పార్క్ వస్తే ఇవన్నీ కనిపిస్తాయి. చూడండి వాటర్ ఫాల్స్, రకరకాల కలర్స్ వస్తున్నాయి, ఆ వాటర్లో నుంచి మ్యూజిక్ వస్తుంది. అండ్ ఇది ఇది చూడండి, ఇది నాకు ఎలా అనిపించిందంటే మన ఇంగ్లీష్ మూవీస్లో ఉండే కదా, ఫ్యూచర్ చెప్పాలి అంటే ఇట్లా లైటింగ్ పెట్టుకుని చేతిలో మంత్రగత్తె ఇట్లా ఇట్లా అంటుంది కదా, సేమ్ నాకు అట్లాగే అనిపించింది చూస్తుంటే. ఈ లైటింగ్ అనేది చాలా సరదాగా ఉంది కదా. చెప్పండి మీరు కూడా, మీరు కనుక ఇంగ్లీష్ మూవీస్ చూస్తే వాళ్ళు ఏంటంటే భవిష్యత్తు తెలుసుకోవాలి అంటే ఇట్లా బాగా గోల్డ్ పెంచుకుని ఒక మంత్రగత్తె ఉంటుంది, ఇలాంటి లైటింగ్ కుండ పెట్టుకుని ఇట్లా ఇట్లా అంటుంది చేతులతో. మీరు కనుక మీకు తెలిస్తే కనుక నాకు ఈ విషయం కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూసారా, ఇలా దూరం నుంచి చూస్తే ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకైతే మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది, అక్కడ ఉండాలనిపిస్తుంది. అంటే మనం ఉన్న ప్లేస్ తక్కువ కాదండి, నేను తక్కువ చేయట్లా. మా విజయవాడ గొప్పతనం మా విజయవాడకు ఉంటుంది, మా ఏపీకి ఉన్నది ఏపీకి ఉంటుంది, అది కాదు విషయం. ఇక్కడ సరదాగా పార్ట్నర్తో ఉండడం అంటే ఇట్లా ప్లేసులు విజిట్ చేయడం చాలా బాగుంటుంది. ఆ ఎక్స్పీరియన్సే వేరండి, వేరే లెవెల్ ఉంటుంది. చూసారా ఎంత బాగుందో చూడ్డానికి. ఇక్కడొకటి, అక్కడొకటి, అక్కడొకటి, ఇక్కడొకటి, ఎటు చూసిన వాటర్ పౌండ్సేనండి. అండ్ రకరకాల కలర్స్ వస్తున్నాయి చూడండి. మీకు ఇప్పుడు ఎన్ని కనిపించినాయో చూడండి. అక్కడికి వెళ్ళాలో తెలీదు, ఇక్కడికి వెళ్ళాలో తెలీదు, ఇంకొక చోటకి వెళ్ళాలో తెలీదు, అలా ఉన్నాయి. చాలా పెద్ద ప్లేస్లో చాలా బాగుంది, చాలా బాగున్నాయి.
చూసారు కదా ఇన్ని కనిపిస్తున్నాయో. అండ్ ఇక్కడ నుంచి ఇదంతా కూడా లోపల ఏరియా అనమాట. ఇది మనం వంతెన ఎక్కి రౌండ్ రౌండ్ వేయాలి, నడవాలి అనుకుంటే ఇక్కడ వరకు. అండ్ ఆ తర్వాత కొంచెం మనం ఇక్కడ నుంచి బయటికి వస్తే ప్లేయింగ్ ఏరియా, కిడ్స్ వాళ్ళు రైడ్స్ ఉంటాయి కదా, అంటే రకరకాల రైడ్స్, వాటర్ రైడ్ ఉంది, బోటింగ్ ఉంది, అండ్ నెక్స్ట్ పైకి ఎక్కుతారు కదా అది ఉంది, కీలు గుర్రం ఉంది. మీరు చూస్తారండి, వీడియో ఎండ్ వరకు చూడండి, అందులో కనిపిస్తాయి. ఎంత బాగుందో కదా చూడడానికి. ఇలా వాటర్ చల్లగా ఉంటుంది అక్కడ ఉంటే మాత్రం. ఇలా చుట్టూ లైట్స్, రకరకాల షేపుల్లో మొక్కలు. ఇది ఒక వాటర్ పౌండ్ అండి. ఇప్పటికి మీకు ఎన్ని కనిపించినాయి మీరు కౌంట్ చేశారా? మీరు కౌంట్ చేస్తే కనుక ఎన్నో కామెంట్ సెక్షన్లో తెలియపరచండి, ఓకేనా? సరదాగా ఉంటుంది కదా పజిల్ టైపు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి పూల మొక్కలు. అండ్ ఇలా నడుచుకుంటా వెళ్తుంటే అక్కడ కనిపిస్తుంది కదా ఆ ఏరియాలో మొత్తం గేమ్స్ ఉన్నాయి. ఇదిగోండి కోహినూరు గార్డెన్ అంట దీని పేరు. నిజంగా అలాగే ఉందండి గార్డెన్, చాలా బాగుంది. మీరు కనుక ఎప్పుడన్నా విజ హైదరాబాద్ వెళ్తే కనుక మీరు టైం తీసుకుని వెళ్ళండి, ఈ ప్లేసులు చూడడానికి వెళ్ళండి, బాగుంటుంది ఈవినింగ్ టైంలో. చూసారా రైడ్స్? నేనైతే ఫుల్ ఎగ్జైట్మెంట్ అయిపోయా ఇది ఎక్కాలని, కానీ ఎక్కడం కుదరలేదు. మళ్ళీ భయమేసింది పడిపోతానేమో అని. చూస్తూనే ఉన్నా, ఆ పర్సన్ వెళ్ళే వరకు ఎట్లా రైడ్ చేస్తున్నాడా అని చూస్తూనే ఉన్నా. నేను ఈసారి ఎప్పుడైనా ట్రై చేద్దాం విజయవాడలో ఎక్కడైనా కనిపిస్తే అనుకుని వదిలేసాను. చూసారా ఇక్కడ బోటింగ్ ఉంది. అండ్ ఇక్కడ ఏమేం గేమ్స్ ఉన్నాయనేది ఇక్కడ మెన్షన్ చేశారు. మొత్తం ఇంకా తిరగాలే కానీ ఇంకా బాగుందండి. వీడియో లెంత్ అయిపోతుందని నేను ఇంకా పెట్టలేదు అన్నీ. ఇటు సెక్షన్ మొత్తం కూడా త్రీ డీ సినిమా ఉంది, అండ్ రైడ్ ఉంది, చిన్నపిల్లల జీప్ ఉంది, టాటూ టాటూ వేయించుకోవాలంటే అది ఉంది, కాఫీ షాప్ ఉంది, అండ్ ఏమైనా స్నాక్స్ తినాలంటే అది కూడా ఈ రైట్ సైడ్ ఉంది. చూస్తున్నారు కదా, ఇంకా అటు లోపల ఉంది. లో ఇటు లోపల నుంచి బయటికి ఎగ్జిట్ అయిపోవడమే మనం. వాటర్ బౌల్స్ ఉన్నాయి. ఇదిగోండి చిన్న పిల్లల బోటింగ్ ఉంది, ఎంత బాగుందో కదా. చూసారా, చాలా బాగుంది. ఆ ఏరియా వరకు ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకోవడం ఆ టైపు. ఇటు సైడ్ మొత్తం ఫుల్ గేమ్ గేమింగ్ అనమాట. గేమ్ ఆడుకోవడం, టాటూ వేసుకోవడం, అండ్ ఏమన్నా తినాలనుకుంటే స్నాక్స్ అట్లా అనమాట. ఇది టికెట్ కౌంటర్. అది ఉంది కదా జెయింట్ వీల్ లేదు ఇక్కడ, జెయింట్ వీల్ టైపే ఉంటుంది కదా, ఉయ్యాల చాలా హైట్లో లేసిద్ది అది. అండ్ ఇక్కడ జారుడు బల్ల టైప్ ఉంది పిల్లలు ఆడుకోవడానికి అది. అండ్ అక్కడ రౌండ్స్ తిరగడానికి ఉంది, వాటర్ బోటింగ్ ఉంది.
So my dear lovely people, please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. మీకేమన్నా నా వీడియో పట్ల ఏమన్నా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. అండ్ ఇంత వాగుతున్నాను అని ఏమనుకోకండి ప్లీజ్, <laughs> ఓకేనా? ఇదనమాట NTR Park మాత్రం వేరే లెవెల్ అండి బాబు, సూపర్గా ఉంది, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. నేను మా విజయవాడలో నేను ఎప్పుడు పార్కులకి వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం నేను ఒక పార్క్కి వెళ్ళడం అనేది. చూడండి ఎంత బాగుందంటే ఇట్లా ఉంటుందా అనిపించింది. ఇక్కడ అన్ని రకాల రైడ్స్ ఉన్నాయి. అండ్ వీక్లీ వన్స్ ఇట్లా ఫ్యామిలీతో బయటకు వెళ్ళడం కూడా చాలా బాగుంటుందండి, మనసుకి ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారా ఎన్ని రైడ్స్ ఉన్నాయి ఇక్కడ. వీళ్ళ ఫాదర్స్ అందరూ చాలా మంచి వాళ్ళండి, పిల్లలకి ఏం కావాలో తెలిసి వాళ్ళని అట్లా ఆడించడం కూడా గొప్ప విషయమే కదా. ఈ జనరేషన్లో పిల్లలకి టైం కేటాయించడం కూడా అది చాలా అవసరం అండి. మీరు కూడా మీ పిల్లలకి టైం కేటాయించడం చాలా మంచి పద్ధతి అండి. ఎప్పుడూ ఉరుకులు పరుగులు లైఫ్లో మనకంటూ సరదాలు సంతోషాలు కూడా ఉండాలి కదా. చూసారా గిఫ్ట్ అనమా గిఫ్ట్ బాక్సింగ్ ఇది.
ఈ జీప్ కోసం చిన్నపిల్లలు అయితే యుద్ధాలే జరిగినాయి ఇక్కడ.
ఇక్కడ మీ ఫోటోతో కప్స్ కానీ లేదా హార్ట్ టైప్ పిల్లోస్ కానీ అట్లా.
చాలా కామెడీగా ఉంది. నేను తీయలేదు ఆ క్లిప్పు. Thanks for.
ఇది.